పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయ స్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టేపర్ గార్డు నేను ఎక్కడికి పోతున్నా దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారు నువ్వు రావయా మంచి టైమింగ్ ఉంది ఇందాక మంచి జోకే సార్ ఇప్పుడు నేను ఎవరు అది ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి రెడీ వన్ టూ త్రీ అగండి సిగ్గు లేదు మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా తీసుకొని కొడతా నా ఇంట్లో నేనేం చేస్తే నీకు అడగడానికి నువ్వు ఎవరు పోలీసులు మీరే కదా చెప్పాను ఇది నా ఇల్లు అని నేను కన్నవేషన్ ఇల్లు నీకు సార్ ఒక్కసారి రంజిత్ నువ్వు రా రా దొంగను పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దే అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ అండ్ బి పనిష్ అప్ త్రీ మంత్స్ ఫైన్ అప్ ఫైవ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పినా కూడా ఉంటాడండి అండి ఎప్పుడు పారిపోతాడు ఈ సెక్షన్ బుక్స్ చేస్తే వాడు దొంగతనం ఎందుకు నల్ల కోట్ వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇది పో ఎందుకు వస్తారేమో ప్రాణం ఎవరు ఎవరున్నారు ఇంకా రావయ్యా నువ్వు అంత మాత్రం రా వీళ్ళు ఏం స్వామి నువ్వు చేస్తావాళ్ళలాగే చేస్తావా చేస్తావా పడుకోండి పరిగెత్తండి అవన్నీ వద్దు పరిగెత్తండి ఆగక్కడ టేపరికే కొత్తగా నువ్వు చేసి పని ఎలా ఉంది సార్ ఏంది నేను చేసింది అపో చాలా బాగా చూస్తులే సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంతకలా ఉదుతద్దు ఇంకే కూర్చుంటే ఫైల్ అయిపోతుంది నువ్వో చెప్తా అపోయి ఇద్యా చూశారుగా చూద్దాను సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఏంటికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా భయమేస్తుందిరాడు మీకు బొట్టు పెట్టు చెప్పాలండి జగన్ దగ్గర చెక్పోస్ట్ బలవంతంగా తిచ్చుతాం. బుద్ధి తక్కువ ఈ పోలీస్ ఉద్యగంగ కొంచెం. చాలా ఆలస్యంగా తెలుసుకున్నావ్. వీడక్కడ నవ్వుతున రకని చూపి. మరే ఇదిగో వనభోజన కుచొర గుంపులు గుంపులుగా చెట్లకెందు కూర్చోరు. కారక శాపం యాదవం అనుకుంటున్నారేమో అది ఏం కుదరదు. ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేచి ఫ్లాగులు కట్టావ్. ఈ వెళ్ళి ఎల్లి ఎక్కడ ఫలాగుడు తెచ్చుకోవాలి. ఏ సరేని ట్రిప్ లో ఉంది. ఉండవాయ్ అడవిలో పులి గాకపోతే పులి హరుంటుంటా సూర్యబాబు. పైగా ఇది టైగర్ జోన్ చూశావలేదో. ఎల్లరళ్ళి పొదనే వచ్చి పికప్ అప్ చేసుకుంటం. ఇక్కడికి గ్యారెంటీ ఉంది సార్. రపణ అంటే మిమ్మల్ని పికప్ చేసుకెళ్తా లేకపోతే మీ బాడీ భయపడతా ఇది భయ లైట్ తీసుకోవాలి లైట్ ఇటు వెళ్తే ఫుల్ ఉంటాయి ఇటు వెళ్తావాటి కంటే పావులు టెన్షన్ ఎక్కువ ఉందిరా కన్నా ఫుల్ డేంజర్

మీరే భయపడతాను సవణి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్ నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేను చిన్న పిల్లలు కాదు నన్ను నమ్మమని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లరిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్కి ఫాలో ఇన్ చెప్పు బాయ్

फोर फाइव सिक्स एट रमणा यस सर फोर फाइव सिक्स नाइन सूर्य बाबू सर सावधान विसर्जन ఏదో గుచ్చుకుంది సార్ ఏం గుచ్చుకుంది తెలీదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే రమణ హౌ థింగ్స్ విత్ యూ లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ అయింది మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హైడెక్గా ఉంది నేను ఇంకో మోడర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ లెక్చర్ కూతురిని అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టేబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు

దాని డెవలపింగ్కి మనలో కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంజాగుట్టాలో అరుణ స్టూడియో కదా స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలవంటే వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ వస్తానండి నేను లైటింగ్ నుంచి వస్తాను రైటింగ్ నడి సర్ హోప్లే రండి అవలే రెడీయా చాలా బారా అవర్ ఫోటో మార్ మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో రెడీ సర్ అంటే చూడండి కొద్ది బకి ఓకే ఓకే రెడీ సర్ స్మైల్ ప్లీజ్ 1 మినిట్ నామ రెండు డిసి వచ్చాడు మాట్లాడు హాయ్ భరత్ వీర ప్రసాద్ ఫోటోస్ రెడీయా ఇప్పుడు రెడీ రా లోపల పార్టీ వెయిట్ చేసుకుని ఒక చిల్లీస్ వస్తూ కూర్చో పదరా నాకు ఫోటో దిద్దుగా రానది నాకు కొంచెం అర్జెంట్ పడింది చూస్తాను బాయ్ ఓకేరా బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరు ఒకే గంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని అమ్మయ్యా మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయావు అక్కడేమో శ్రావణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనసుని గాయపడి ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు కొబ్బరికాయ కొడితే క్షమించాను అయితే శ్రావణితో మనసి మాట్లాడాలి నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాదురాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే ముందుకెళ్ళాం కొండ స్టవ్ ఇంకా లాంతర ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగే షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోకండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తింటాను కాదండి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవడానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకీ మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు అదే తెలుసుకోవాలి నాకు ఇవ్వాలి బాలి

హలో శ్రా తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఓకే జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ మినిట్ హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ టూ మంత్స్ హలో రసూ నేను నెంబర్ నోట్ చేసుకో ఫైవ్ ఫైవ్ వన్ జీరో టూ ఫోర్ త్రీ ఈ నెంబర్ ఎక్కడతో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళావు ఆ అమ్మాయి అక్కడే ఉంటాయి క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చేయను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి నేను నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివి, నేను నేనెలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉండా సారీ సార్ చూసుకుంటే సార్ సారీ సార్ గో ఏ అనుకోకండి సార్ ప్లీజ్ గో హలో హలో షట్ ఇప్పుడు ఫోన్ చేసిన అక్కడ పోయింది ఇప్పుడే డెలివరీ ఏంటయ్యా శిఖర్లు తిన బరువు దాన్ని లేవడయ్యా తెలవట్ నాలుగు గంటలకు లేవాలి ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలని ఈ చలికి తెల్లవారుతో నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఏంటో శ్రావణిని కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు ఆ యోగ్గా అరే బుజ్జి అభిక్షణ చూస్తాడు కొంత శ్రావణి గారు చూసాడంట వెంకటేశ్వర ఎవరయ్యా ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ ఆ ఏంటి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బే కనిపిస్తుంది మరి నాకు కనిపిస్తుంది ఏంటి అయ్యాలి అంతే సార్ కొంతమందికి కనిపిస్తుంది ఇమ్ ఏడు సార్ బట్టారా అబ్బ భయపెట్టడం తప్ప భయపడడం మనకు తెలియదు మీ గురించి మాకెంత గుడ్ నైట్ సార్ కొంచెం వా కోర్టరా కంపెనీ వస్తారేంటి ఒంటరిగా భయం చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందలే ఇదో గురించి బాగా తెలుసన్నమా ఏదడంబ చోద్రి గారికి తెలుసు మహా పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని యోగా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాల్ మూడు రకాలు ఏంటండి శంకిని లంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో సమసనాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లల్లో పాడుపడ బంగ్లాల్లో నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకని దయం అవి కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు రోజులు పెట్టావు నీకు విషయం తెలుసు ఇందాక నాకు దయ్యం కనపడలా ఊరకనే కామిడి కన్నా అంటే కామెడీ దయ్యం పైగా మంది ఉచ్చక వెంకటేశ్వరరావు ఆ రాజు వాళ్ళకి దయ్యం గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి పడుతుంది మన క్వార్టర్లు మెడలే లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇగ్రోడ్ చేయకుండా చెయ్యదు చేపట్టుకుంది మీ పట్టుకుందా అవే లైట్ అయ్యి బయటగా ఉంది ఏదో శాడిస్తావు వీడు కింద దర్శనం శ్రావణ గారు బయట పెట్టుకుంటే బాగా పోయిన రుచుకోవట అరే వాళ్ళు డేట్ ఎంత రా సిక్స్టీన్త్